ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 33వ రోజున శ్రీ నృసింహ పురాణములో సూర్యదేవుని వలన సంజ్ఞాదేవికి మనువు పుట్టడం, ఆ సూతుల వారు భరద్వాజ యొక్క ప్రశ్నకు ఏ విధంగా బదులు చెప్పారు అనేటువంటి విషయములు, ప్రత్యేకంగా సూర్యుని వల్ల సంజ్ఞకు మనువు పుట్టడం అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. ఓం సింహరాజాయ సింహాయ జగద్వంద్యాయ తే నమః. అట్టహాసాయ రోషాయ జ్వాలాసాయ తే నమః. అరూపాయ సురూపాయ హరజే పరమాత్మనే అజేయ ఆదిదేవాయ అక్షయాయ క్షయాయ చ అఘోరాయ సుఘోరాయ ఘోరఘోరధరాయ చ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓం శుకమహర్షి ఈ విధంగా అంటున్నారు. సమస్త పాపములను పోగొట్టేటువంటి అనేక విధములైనటువంటి పవిత్ర కథలను మునులతో పాటుగా విన్నటువంటి అతడు ఇతర సిద్ధగణములతో సహా భగవంతుడైనటువంటి నారాయణ స్వామి వారిని ఆరాధించడం కోసం ఆసక్తి గలవాడయ్యాడు. ఓ బ్రాహ్మణోత్తమ, విచిత్రములైనటువంటి పాపములను పోగొట్టేటటువంటి మార్కండేయ కథ మొదలైనటువంటి కథలను నీకు ఇంతకుముందే చెప్పాను. ఇప్పుడు ఇంకా ఏంటి వినగోరుతున్నామని చెప్పి సూతులు వారు అంటున్నారు. అంత భరద్వాజుడు ప్రశ్నిస్తున్నాడు, ఓ సూత మహర్షి, మొదటగా మీరు మనువులు మొదలైనటువంటి దేవతల యొక్క సృష్టిని వర్ణించారు. అశ్విని కుమారులు మరుద్గణములు వీటి యొక్క ఉత్పత్తి గురించి ఆ విషయం గురించి మాకు చెప్పలేదు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా తెలియజేయవలసిందని ప్రార్థన చేశారు. అందులో సూతులు వారు అంటున్నారు, ఓ మహాబుద్ధి, పూర్వము శక్తిపుత్రుడైనటువంటి శ్రీ పరాశర మహర్షి విష్ణు పురాణంలో మరుద్గణముల యొక్క పుట్టుక గురించి వివరంగా తెలియజేశాడు. కాబట్టి ఇప్పుడు నేను సంక్షిప్తంగా ఈ సృష్టిని వర్ణిస్తున్నాను, విను. వాయుదేవుడు వాయుపురాణంలో అశ్విని కుమారుల యొక్క పుట్టుక గురించి వివరంగా చెప్పాడు కనుక దాన్ని కూడా మీకు సంక్షిప్తంగా నేను తెలియజేస్తాను, వినవలసింది అని చెప్పారు.
అని తెలియజేస్తూ, ప్రజాపతి అయినటువంటి దక్షుడికి అదితి అనేటువంటి ఒక కన్య ప్రసిద్ధంగా ఉన్నది. ఆమె గర్భం నుండి ఆదిత్యుడు అనేటువంటి పుత్రుడు జన్మించాడు. త్వష్ట ప్రజాపతి తన కుమార్తె అయినటువంటి సంజ్ఞను ఆదిత్యుడికిచ్చి వివాహం చేశాడు. ఆదిత్యుడు రూపవతి అయినటువంటి సంజ్ఞతో సుఖంగా ఉన్నాడు. అలా సంజ్ఞాదేవి తన భర్త యొక్క వేడిని సహించలేక కొద్ది కాలం తర్వాత తన తండ్రి దగ్గరికి వెళ్ళింది. ఆమెను చూసి తండ్రి, అమ్మా, నీ భర్త నీతో స్నేహభావంగా ఉంటున్నాడా లేదా కఠినంగా ప్రవర్తిస్తున్నాడా అని కుశల ప్రశ్నలు వేసి అడిగాడు. అలా తండ్రి మాటలకు బదులు చెబుతోంది, తండ్రి, నా భర్త యొక్క తీవ్రమైనటువంటి వేడిమికి సహించలేక నేను చాలా ఆ వేడి వల్ల నేను మండిపోతోంది నాకు అని చెప్పింది. ఈ మాటలు విన్నటువంటి తండ్రి ఆ ఉష్ణముతో ఉండేటువంటి ఆ తాపాన్ని భరించలేనటువంటి చెప్పింది కాబట్టి బాధాతత్వహీనంతో ఆ యొక్క కుమార్తె మాట విన్నటువంటి తండ్రి అంటున్నాడమ్మా, నీవు నీ భర్త దగ్గరికి వెళ్ళు, పతి సేవే స్త్రీలకు పరమధర్మం. నేను కూడా కొద్ది రోజుల తర్వాత వచ్చి ఆదిత్యుడి యొక్క వేడిని కొంతవరకు ఉపశమనం చేస్తాను, తగ్గిస్తానని చెప్పాడు. అలా తండ్రి మాట విన్నటువంటి ఆ యొక్క సంజ్ఞాదేవి తిరిగి తన భర్త అయినటువంటి ఆదిత్యుడి దగ్గరికి వెళ్ళింది. కొద్ది రోజులకు మనువు, యముడు, యమి అనేటువంటి ఈ ముగ్గురికి కూడా, ఈ ముగ్గురి అన్ని కూడా సంతతిగా కన్నది. మళ్ళీ అతను వేడిని సహించలేక ఆ సంజ్ఞాదేవి భర్త సుఖం కొరకు ఛాయ అనేటువంటి దాన్ని సృష్టించింది. ఆమెను అతని వద్ద ఉంచి కురుదేశంలో ఆడగుర్రమై తిరుగుతూ ఉంది. సూర్యుడు కూడా ఛాయాదేవిని సంజ్ఞాదేవి అనుకుంటున్నాడు. ఆమె యందు కూడా మరో ముగ్గురిని కన్నాడు. వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా వినండి ఇప్పుడు. మనువు, శనీశ్వరుడు, తపతి అనేటువంటి వారు. యముడు తన పుత్రులపై పక్షపాతంగా ఉన్నటువంటి ఛాయను ఈమె మా తల్లి కాదని సూర్యుడికి చెప్పాడు. మళ్ళీ ఛాయాదేవి తన పుత్రులను ఎక్కువ ప్రేమతో చూచటం వల్ల యముడు, యమి ఛాయను చాలాసార్లు హెచ్చరించారు. సూర్యుడి వద్ద మాత్రం ఊరుకున్నాడు. అంతటి ఛాయ యముని ప్రేతరాజుని కావాల్సిందని చెప్పి యమిని యమునా నదిని కమ్మని శపించింది. ఆ సూర్యుడు మౌనంగా ఉండడం చేత ఛాయాదేవము యముణ్ణి ప్రేతరాజు కమ్మని శపించింది, యమిని యమునా నది కమ్మని శపించింది. అంతటి ఆదిత్యుడు కూడా ఛాయాపుత్రులను, ఓ కుమారా, నీవు శనేశ్వరువగుము, నీవు గ్రహమవుతావు, క్రూరదృష్టి కలిగి మెల్లగా నడిచేటువంటి మందగ్రహమైనటువంటి పాపగ్రహాన్ని అవుతావు. అందుకనే అంటాం కోణస్థ పింగళోబృహు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరి శనేశ్వరో మందః అశ్వత్థ పిప్పలాదేవ సంస్థితః అని. శనేశ్వరుడు అతి మందగమనంతో ఉంటాడు. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరములు ఉంటాడు. 12 రాశుల్లో ఒక్కొక్క రాశికి రావడానికి 2.5 సంవత్సరంలో ఒక రాశిలో ఉంటాడు. తిరిగి మళ్ళీ అదే రాశికి రావడానికి 30 సంవత్సరముల కాలం పడుతుంది. అందుకనే మనం ఏలినాడు శని అంటాం. 7.5 సంవత్సరములు పడుతుంది. 7.5 సంవత్సరముల యొక్క శని రావడానికి తిరిగి మళ్ళా 30 సంవత్సరములకు ఒకసారి ఒక పర్యాయం మన మానవ జీవితంలో 3 సార్లు ఏలినాడు శని వస్తుంది అని మనం చెబుతూ ఉంటాం. అందుకనే సూర్యదేవుడు శపించాడు, నువ్వు మందగమనుడివై ఉండుగాక అని చెప్పాడు. క్రూర దృష్టి కలిగి ఉండుగాక, నువ్వు మెల్లగా నడిచేటువంటి పాపగ్రహాన్ని అవుతావు అని చెప్పించాడు. ఓ పుత్రి, నీవు తపతి అనేటువంటి నదివికా అని శపించాడు. అక్కడేమో యమినేమో యమునా నది కింద కావాల్సిందని చెప్పి ఛాయాదేవి శపించింది. ఇక్కడేమో సూర్యుడు నీవు తపతి నదివి కమ్మని చెప్పి శనేశ్వరుడి యొక్క సోదరిని తపతి నది కమ్మని చెప్పి శపించాడు. తర్వాత ఆదిత్యుడు ధ్యానించి సంజ్ఞాదేవి ఎక్కడ ఉన్నది కూడా విచారించాడు. అప్పుడు ఆమె ఉత్తర కురుదేశంలో ఆడగుర్రమై తిరుగుతూ ఉన్నట్లుగా ధ్యాన నేత్రంతో గ్రహించాడు. తాను కూడా మగగుర్రంగా మారి అక్కడికి వెళ్ళి ఆ ఆదిత్యుడు ఆ తన భార్య అయినటువంటి ఆ యొక్క సంజ్ఞాదేవి ఉండేటువంటి ఆ ఆడ గుర్రం రూపంలో ఉండేటువంటి రూపంతో సంపర్కం చేశాడు. ఆమె యందే సూర్యదేవుని వల్ల అశ్విని కుమార్ ఇద్దరు కూడా జన్మించారు.
అందమైనటువంటి శరీరం కలిగినటువంటి వారిద్దరికి కూడా ప్రజాపతి స్వయంగా వచ్చి దేవత్వమును యజ్ఞభాగాన్ని కూడా అనుగ్రహించాడు. ఆదిత్యుడు అశ్వరూపాన్ని వదిలి తన భార్య అయినటువంటి త్వష్ట కుమార్తెను కూడా స్వరూపంగా ధరింపజేసి, పూర్వరూపాన్ని ధరింపజేసి ఆమెతో కలిసి స్వర్గానికి వెళ్ళాడు. విశ్వకర్మ కూడా వచ్చి ఆదిత్యుణ్ణి అతని యొక్క పేర్లతో స్తోత్రం చేసి మిత్ర రవి సూర్య భాను ఖగ పూష్ణ హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమో నమః అంటాం మనం. భాను భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం బలం పుష్టిర్మహద్యశ. ఆ ద్వాదశ నామాలతో ఎవరైతే సూర్యారాధన చేస్తారో వారికి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యము కలుగుతాయని చెప్పి మనం ఎంతమంది చాలాసార్లు తెలియజేసుకున్నాం. అలాగే ఈ భానోభాస్కర మార్తాండ చంద్రరశ్మి దివాకర అనేటువంటి యొక్క నామాన్ని ఎవరైతే చదువుతుంటారో వారికి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యము తప్పకుండా లభిస్తాయి అని చెప్పి పెద్దలు చెబుతారు. ఓం హ్రీం గణసూర్య ఆదిత్యోం శ్రీం ఎవరైతే దీన్ని చేస్తారో వారికి సప్తద్వీపాధిపత్యం కలుగుతుందని చెప్పి మహావిద్యాపారాయణలో చెప్పబడింది. ఇప్పుడు కూడా సూర్యోపాసనంతా కూడా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యము ఆ గ్రహరాట్ అయినటువంటి నవగ్రహములలో సూర్యారాధన కనుక తప్పకుండా అందరూ ఆచరించాలని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేసుకుంటున్నాం. అలా విశ్వకర్మ కూడా వచ్చి ఆదిత్యుణ్ణి ఈ స్తోత్రముల ద్వారా ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆ నామములతో స్తోత్రం చేశాడు. ఆ తనలో ఉండేటువంటి ఎక్కువ తాపాన్ని కలిగజేసేటువంటి గుణాన్ని శాంతింపజేశాడు. ఓ బ్రాహ్మణులారా, ఓ మునులారా, భరద్వాజ, ఈ విధంగా పవిత్రమైనటువంటి ఆ పాపాన్ని పోగొట్టేటువంటిదైనటువంటి ఆ అశ్విని దేవత యొక్క జన్మ రహస్యాన్ని మీకు నేను తెలియజేశాను. అలాగే ఆ తపతీ నది, ఆ యమునా నది, ఆ రెండింటి యొక్క పుట్టుకలను కూడా మీకు చెప్పాను. అలా ఆదిత్యుని యొక్క కుమారులైనటువంటి దేవతల యొక్క దేవతల వైద్యులైనటువంటి ఆ అశ్విని దేవతలు వారు దేవతలకు వైద్యులుగా ఉన్నారు. వారు దివ్య రూపంతో ప్రకాశించేటువంటి వారి యొక్క గూర్చి ఆ కథను కూడా విన్నటువంటి వాడు ఎవడైతే ఈ యొక్క అశ్విని దేవతల యొక్క జన్మంతో ఉండేటువంటి ఈ కథ, జన్మ కథలను వినేటువంటి ఈ కథ ఎవరైతే వింటారో అటువంటి విన్నవాళ్ళందరూ కూడా భూమి మీద సౌందర్యవంతులై, ఆరోగ్యవంతులై, చిరాయుష్కులై సంతోషంగా జీవిస్తారు అని చెప్పేసి ఈ నృసింహ పురాణంలో అశ్వినీ దేవతల యొక్క పుట్టుక అనేటువంటి అధ్యాయంలో మనకి తెలిపారు. అటువంటి ఈ కథని ఈ భరద్వాజ వారు అడిగినటువంటి ప్రశ్నకి సూతులు వారి విధంగా సమాధానం చెప్పారని తెలియజేస్తూ, చక్కగా మనందరం కూడా ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆ సూర్యదేవుల పుత్రులైనటువంటి అశ్విని దేవతల యొక్క జన్మ రహస్యాన్ని కూడా ఆరోగ్యం కావలసినటువంటి వారు ప్రత్యేకంగా ఈ నృసింహపురాణం ద్వారా వినటువంటి వారై అందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు ఈ అశ్విని దేవత యొక్క పుట్టుక కథనం విన్నట్లయితే వారికి ఆరోగ్య సమస్యలు తొలగుతాయని చెప్పేసి ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.